Hi friends, welcome to Hima's Study. So ఇవాళ నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే, మొన్న రీసెంట్గా నేను ఒక గ్రూప్లో మన ఛానల్కి సంబంధించిన ఒక వీడియోని పెట్టానన్నమాట. సో ఆ వీడియో పెట్టడం వల్ల ఏమైందంటే, నెక్స్ట్ డే మళ్ళీ నేను ఆ వీడియో పెట్టే పెట్టాలనుకున్నప్పుడు మన నంబర్ని బ్లాక్ చేశారనమాట. అంటే ఇప్పుడు మనము వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం కాదండి, మనం నేర్చుకున్న విషయాన్ని ఇంకొంతమంది నేర్చుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఆ వీడియో అనేది మన ఛానల్ యొక్క లింక్ని నేను పెట్టానన్నమాట. సో నెక్స్ట్ అగైన్ అదే యూట్యూబ్ ఛానల్ కింద మన లింక్ యాడ్ చేయడం వల్ల వాటిని తొందరగా డిలీట్ చేస్తారండి. ఏంటి, మనం చేసిన మిస్టేక్ ఏదైనా ఉందా? మనం నేర్చుకున్న విషయాన్ని పక్క వాళ్ళు నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే కదా మనం పెట్టేది. సో ఈ విషయం ఒకటి నాకు కొంచెం బాధ అనిపించిందండి. సో మీరు కూడా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీతో నేను అంటే క్లాసెస్ స్టార్ట్ చేయడం, ఇది యూట్యూబ్లో పెట్టడం ఫస్ట్ టైం అండి. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ, లేకుంటే చెప్పడంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నాతో కామెంట్లు చెప్పండి. నేను వాటిని సరిచేసి మళ్ళీ మీకు అగైన్ సరిగ్గా చెప్పడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ని షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూజ్ అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకొని మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.